హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే ఒక సింపుల్ డిజైన్తో మీ ముందుకైతే వచ్చేసానండి. సింపుల్ డిజైనే కానీ వర్క్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా అలానే ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, వర్క్ అయితే ఆల్రెడీ నేను స్టార్ట్ చేసేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కలర్ మొత్తం ఫుల్ అయిపోయిన దాకా మొత్తం కంప్లీట్ అయిపోయినట్టు. ఇంకా వర్క్ అనేది పెండింగ్ అనేది ఇంకా అవుతుంది. సారీ కలర్ వచ్చేసి ఇంకా మొత్తం డీటెయిల్స్ అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు అయితే వర్క్ కలర్ అయితే క్రీమ్ కలర్, అది ఎల్లో షైనింగ్ కూడా వస్తుందండి. సారీ వైట్ ఎల్లో షైనింగ్ కూడా వస్తుంది అన్నట్టు. సారీ కలర్ హైలైట్ చేద్దామని చెప్పేసి సారీ కలర్ యూజ్ చేసి అలాగే బార్డర్ అంచు కలర్ కూడా యూజ్ చేశాను. ఈ డిజైన్కి నేను 3 కలర్స్ అయితే యూజ్ చేశానండి. సారీ కలర్, బార్డర్ కలర్, అలాగే గోల్డ్ కూడా యాడ్ చేశాను. కానీ గోల్డ్ కొంచెం తక్కువ యాడ్ చేశాను, ఎందుకంటే సారీ మొత్తం గోల్డ్ షైనింగ్ వస్తుంది కదా, బ్లౌజ్లో కూడా వస్తుంది. అందుకని చెప్పి గోల్డ్ హైలైట్ చేసినా కూడా బ్లౌజ్లో కలిసిపోతుంది అని చెప్పేసి ఇంకా సారీ కలరు హైలైట్ చేద్దాం బ్లౌజ్కి అని చెప్పేసి ఇంకా సారీ కలర్ అయితే నేను ఇచ్చేసాను ఎక్కువ. నేను ఇంతవరకు షార్ట్ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేశాను. ఇదే first time full video upload చేయడం. నాకు ఒక ఎక్కువ మంది కాదు కానీ కొంచెం నాకు తెలిసిన వాళ్ళందరూ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేయొచ్చు కదా, మొత్తం కూడా ఎలా చేస్తున్నావు ఏంటని తెలుస్తుంది అని అన్నారు కాబట్టి నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేయడం. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కంప్లీట్ అయిపోయింది. బార్డర్ వచ్చేసి ఇంకా ఇక్కడ బార్డర్ లాగా ఉంది కదా, అది గోల్డ్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ మిడిల్లో ఇంకా మెరూన్ అయితే ఇచ్చేసానండి. ఇంకా ఇప్పుడైతే బుటీస్ అయితే యాడ్ చేయాలి. ఈ డిజైన్కి బుటీస్ అయితే నేను ఇవ్వలేదు, ఈ డిజైన్కి అసలు బుటీస్ లేవు. నేను వేరే డిజైన్ తాలూకు బుటీస్ ఉంటే యాడ్ చేద్దామని చెప్పేసి ఇంకా బుటీస్ అయితే యాడ్ చేద్దాం అనుకొని ఇంకా నేనైతే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఈ బ్లౌజు హ్యాండ్, ఇది ఏంటిదంటే హ్యాండ్కి ఏ బుటీ కలర్ అయితే ఇస్తామో వస్తుందో, బ్లౌజ్ హ్యాండ్కి ఏ డిజైన్ వస్తుందో ఏ కలర్ వస్తుందో ముందు నేను చెక్ చేసుకున్నానండి. చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే మనం బుటీస్ బ్యాక్ సైడ్ వేరేది ఇచ్చేసి హ్యాండ్కి వేరే బుటీ ఇస్తే బాగోదు కదా కలరు. అందుకని ముందుగానే చెక్ చేసుకున్నాను ఏ కలర్ ఇస్తే ఏంటిదని. నేనైతే సారీ కలర్ ఇద్దామని ఇంకా హ్యాండ్లో వస్తుంది ఇద్దామని చెప్పేసి మొత్తం సెట్ చేసుకొని అప్పుడు బ్యాక్ సైడ్ కూడా సేమ్ బుటీ సారీ కలర్ ఇద్దామని చెప్పేసి బుటీ కూడా యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదా, అలాగే ఫ్రంట్ కూడా వేసేసానండి. ఫ్రంట్ కూడా సేమ్ బ్యాక్ ఎలా వస్తుందో అలాగే క్రాస్ కటింగ్ అన్నట్టు క్రాస్ కటింగ్ అయితే వేసేసాను. ఫ్రంట్ కొంచెం నేనైతే నార్మల్గా అయితే ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే కటింగ్లో పోయినా పర్లేదు కానీ ఈ మనము సైజ్ అనేది తగ్గించిన వెడల్పు అనేది తగ్గిస్తే ముందుకి అదే ఫ్రంట్కి బ్యాక్కి తేడా కనిపిస్తుందని చెప్పేసి నేను ఎక్కువే ఇస్తాను. కటింగ్లో పోయినా పర్వాలేదని చెప్పేసి. ఇంకా హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి సింపుల్గా. ఇంకా ఇలా బార్డర్ మీద కన్నా ప్లెయిన్ కలర్ బ్లౌజ్ మీద అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే హైలైట్ అండి, చాలా బాగుంది. బుటీస్ కూడా సేమ్ దీనికి కరెక్ట్గా కొంచెం మ్యాచింగ్ అయ్యేటట్టే సేమ్ షేప్లో ఉండేటట్టే బుటీ అయితే యాడ్ చేశాను. ఇంకా లాస్ట్కి అయితే సారీ అండి. సారీ అయితే ఇలా వస్తుంది అన్నట్టు. సారీ అయితే క్రీము అలాగే ఎల్లో కూడా మిక్స్ అవుతుంది అన్నట్టు షైనింగ్ వస్తుంది. ఒక్కొక్క లైటింగ్లా కనిపిస్తే ఒకలా కనిపిస్తుంది, నార్మల్ బయటకు వెళ్ళి చూస్తే ఇంకోలా కనిపిస్తుందండి. సారీకి తగ్గట్టు అయితే ఒకటికి 10 సార్లు ఆలోచించి అయితే వర్క్ అయితే చేసామండి. చాలా బాగుంది శారీ కలరు, అలానే వర్క్ కూడాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.